M news కి స్వాగతం. సార్వత్రిక ఎన్నికల్లో నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గ జనసేన పార్టీ అభ్యర్థి కందుల దుర్గేష్ ఘన విజయం సాధించారు. ఇప్పటి వరకు నిడదవోలు నియోజకవర్గంలో ఎవరూ సాధించని మెజార్టీ కందుల దుర్గేష్ సాధించారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పొత్తులో భాగంగా జనసేన పార్టీ తరపున కందుల దుర్గేష్ పోటీ చేశారు. ఎన్నికలకు కేవలం 45 రోజులు ముందు అభ్యర్థిత్వం ఖరారైంది. నిడదవోలు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు సహకారంతో నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ ప్రముఖ సినీ నిర్మాత బివిఎస్ఎన్ ప్రసాద్ అండతో నియోజకవర్గంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి గ్రామంలో మూడు పార్టీలకు చెందిన నాయకుల్ని, కార్యకర్తల్ని సమన్వయం చేసుకుని ఊరు వాడ తేడా లేకుండా ప్రతి గడపకు వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. ఫలితంగా భారీ ఆధిక్యత సాధించగలిగారు. తాజా ఎన్నికల్లో జనసేన అభ్యర్థి కందుల దుర్గేష్ 34,799 ఓట్ల ఆధిక్యంతో ఘన విజయం సాధించారు. కందుల దుర్గేష్ మీడియాతో మాట్లాడుతూ 5 ఏళ్లు అరాచక పాలనలో ప్రజలు అనుభవించిన ఇబ్బందుల్ని దృష్టిలో ఉంచుకుని ప్రజలు ఈ తీర్పునిచ్చారన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ పార్టీల ఉమ్మడి మేనిఫెస్టోలో అంశాలు ప్రజలు నమ్మి తమకు విజయం చేకూర్చారన్నారు. రాబోయే కాలంలో నిడదవోలు నియోజకవర్గంలో అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని దుర్గేష్ హామీ ఇచ్చారు.
అపురూపమైనటువంటి విజయాన్ని వాళ్ళ సాధించడం జరిగింది. నిడదవోలు నియోజకవర్గం 2009 సంవత్సరంలో ఏర్పడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా 4 పర్యాయాలు జరిగినటువంటి ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ సాధించినటువంటి ఎన్నిక ఈ ఎన్నిక. దీనికి సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీల నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయాలి. ముఖ్యంగా ఇవాళ ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలుగా జరిగినటువంటి పరిపాలన పట్ల ప్రజలందరూ కూడా విసిగి వేసారిపోయినటువంటి సందర్భాన్ని మనం గమనించాం. అది మామూలు సందర్భాల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాలంటే భయపడతారు. కానీ ప్రజలు విజ్ఞులు కాబట్టి వారందరూ ఓటు అనేటువంటి ఆయుధాన్ని ఉపయోగించి ఇవాళ జరిగినటువంటి ఎన్నికల్లో ఏ రకంగా చెంపపెట్టు కొట్టాలో ఆ రకంగా కొట్టినటువంటి సందర్భం కూడా మనకు కనబడతా ఉంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా లభించినటువంటి పరిస్థితుల్లోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళిపోయిందంటే ఏ మేరకు వాళ్ళు ప్రజల నుంచి వ్యతిరేకతను ఎదుర్కొన్నారో మనకు అర్థమవుతూ ఉంది. పైపెచ్చి వాళ్ళందరూ కూడా మేమెందుకు ఓడిపోతున్నాం అనేటువంటి బాధను వ్యక్తం చేస్తున్నారు. ఒకటే ఇందులో నేను పూర్తిగా చెప్పేది, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానాలు ఏవైతే ఉన్నాయో, ఏ నియంతృత్వ విధానం అయితే ఉందో, ఏ పద్ధతి అయితే ఉందో అదే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనానికి నాంది పలికిందనేటువంటి మాట సుస్పష్టంగా కనబడతా ఉంది. ఈ నిడదవోలు నియోజకవర్గం వరకు కూడా చూసుకుంటే గడిచిన ఏ ఎన్నికలోనూ లభించినటువంటి మెజార్టీ ప్రజలు మాకు అందించినందుకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరూ కూడా ఈ కూటమిని నమ్మారు, 3 పార్టీల కలయికని ఆహ్వానించారు, మమ్మల్ని ఆశీర్వదించారు. ఖచ్చితంగా వారి ఆలోచనల్లో రాబోయే 5 సంవత్సరాల కాలం పాటు ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకెళ్ళటానికి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం మాజీ శాసనసభ్యులు శేషారావు గారు కానీ, ఇప్పుడు ఎన్నిక కాబడినటువంటి ఎమ్మెల్యేగా నేను కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ వీళ్ళందరూ కూడా కలిసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలరు అనేటువంటి నమ్మకాన్ని వారు పెట్టుకోబట్టే ఇంత పెద్ద ఎత్తున ఈ మెజారిటీ వచ్చింది. నిజానికి నేను ఇక్కడికి వచ్చి ఎన్నికల ప్రచారం ప్రారంభించి ఎన్నికలకు వెళ్ళిన సమయం కేవలం నెల 15 రోజులు. 45 రోజుల కాలంలో ప్రజలందరి మన్నల్ని పొందగలిగాం, ప్రజలందరిలో నమ్మకాన్ని పెంచగలిగాం. ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఈ అభ్యర్థికి ఓటేస్తే రేపొద్దున నిడదవోలుని అభివృద్ధి చేస్తాడనేటువంటి నమ్మకాన్ని నా మీద పెట్టుకోవడం జరిగింది. దానివల్ల ఇంత పెద్ద అద్భుతమైనటువంటి విజయాన్ని వారు అందించారు. ఇది మేము ఖచ్చితంగా ఇవాళ ఎంత అద్భుతమైన విజయం సాధించామో దాన్ని ఆ విజయ గర్వం మాత్రం తలకెక్కకుండా, ఎంత ఎదిగినా కూడా ఒదిగుండాలనేటువంటి తత్వం మేరకు ఇవాళ ప్రజలు ఇచ్చినటువంటి నభూతో నభవిష్య అనేటువంటి ఇవాళ ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పుని మేము పూర్తిగా బాధ్యతతోటి ఖచ్చితంగా మా కర్తవ్యాన్ని నిర్వహించడం విషయంలో కానీ, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విషయంలో కానీ, ప్రజలకి మంచి చేసే విషయంలో కానీ తూచా తప్పకుండా మేము పాటిస్తాం, ముందుకు వెళతాం. పవన్ కళ్యాణ్ గారు కూడా మనకు జరిగినటువంటి మీటింగులో మాకు చెప్పిన మాట కూడా అదే, మనందరం ప్రజలు మేము ఓటేసాం, జాగ్రత్తగా పనిచేయండి అనేటువంటి మాట నిరంతరం మనకు చెప్తున్నారనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకోండి అనేటువంటి విషయం వారు చెప్పారు. అదేవిధంగా మేము మనసులో పెట్టుకుని ప్రజల కోసం పనిచేయటానికే ఈ ప్రభుత్వం ఉందనేటువంటి విధంగా పనిచేస్తామని నిడదవోలుకి పూర్తి స్థాయిలో.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.